Hello friends, welcome to SN Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారినట్లయితే తెలిపింది. తీవ్ర వాయుగుండం ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని, వచ్చే 24 గంటల్లో అది వాయుగుండంగా మరియు తీవ్ర వాయుగుండంగా బలపడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక దీని ప్రభావంతో ఏపీలో ముఖ్యంగా దక్షిణ కోస్తాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపారు. అలాగే బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ అనకాపల్లి, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, విశాఖపట్నం జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని, అలాగే పల్నాడు, పశ్చిమ గోదావరి, అల్లూరి సీతారామరాజు, ప్రకాశం, ఏలూరు, కాకినాడ, కృష్ణా, కోనసీమ, ఎన్టీఆర్, తూర్పుగోదావరి, బాపట్ల, గుంటూరు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తాయని, మిగతా జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు. ఇక తెలంగాణలో కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. తెలంగాణలో ఇవాళ పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, సిద్దిపేట, సంగారెడ్డి, జనగాం, వికారాబాద్, హనుమకొండ, మేడ్చల్, మల్కాజ్గిరి, వరంగల్, మహబూబాబాద్, హైదరాబాద్, సూర్యాపేట, రంగారెడ్డి, నల్గొండ, యాదాద్రి భువనగిరి, ఖమ్మం జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.